నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో Kanchi Paramacharya Dharmika Seva Trust వారు ముద్రించిన kanchiparamacharyavaibhavam అనే పుస్తకం నుండి గౌరీ సుకుమార్ గారి జీవితంలో ParamacharyaSwamy వారు చేసిన ఒక అద్భుతమైన లీల మీ అందరి కోసం. చెన్నై మైలాపూర్లో వెలిసిన ప్రసిద్ధ కర్పగాంబాల్ కపాలీశ్వర ఆలయం గురించి అందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుండే అమ్మగారు శ్రీమతి ఆనందవల్లి మరియు ఇతర స్నేహితులతో కలిసి ప్రతిరోజు ఈ ఆలయంలో లలిత సహస్రనామ పారాయణం చేసేవారు. ఈ సమూహానికి శ్రీమతి ముత్తులక్ష్మి అమ్మాల్ నాయకురాలు. ఈ బృందాన్ని కర్పగాంబాల్ సహస్రనామ గోష్ఠి అని పిలిచేవారు. ముత్తులక్ష్మి అమ్మాల్ గారిని అందరూ గురుపాటి అని పిలిచేవారు. మా అమ్మగారు ఆ బృందానికి కార్యదర్శిగా వ్యవహరించేవారు. వారు రోజు సహస్రనామం పారాయణం చేయడమే కాకుండా పండుగ సమయాల్లో ఆలయ సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొనేవారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక రాత్రి గురుపాటి గారికి కలలో కర్పగాంబాల్ అమ్మవారు దర్శనమిచ్చి, మీరు ప్రతిరోజు నా కోసం సహస్రనామం పారాయణం చేస్తున్నారు కదా, నాకు బంగారు సహస్రనామ కాసులమాల కావాలి, విశాలాక్షి కామాక్షిలా నన్ను కూడా అలంకరించండి, మీరు చేయగలరా అని అడిగింది. గురుపాటి గారు కల గురించి గోష్ఠిలో చెప్పగా అందరూ ఎంతో ఆనందంతో ఆ బంగారు కాసులమాల తయారీకి సమ్మతించారు. అనేక మంది భక్తుల నుంచి విరాళాలు సేకరించి తయారు చేయాలని నిర్ణయించారు. సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఆ మధ్యతరగతి మహిళల సమూహం తయారీకి కావలసిన మొత్తాన్ని సేకరించలేకపోయారు. కొంతమంది సూచించడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గురుపాటి గారు, మా అమ్మగారు తదితరులు ParamacharyaSwamy వారి మార్గదర్శనం కోసం కాంచీపురం మఠానికి వెళ్లారు. వారు దర్శనం కోసం ఎదురు చూస్తుండగా మఠంలో పనిచేస్తున్న వ్యక్తి వచ్చి స్వామివారు పిలుస్తున్నారు, వెంటనే లోపలికి వెళ్ళండి అన్నారు. లోపలికి వెళ్ళగానే స్వామివారిని చూసి ఆనందపరవశులయ్యారు. వీరు ఏమీ మాట్లాడకముందే కాసులమాలకి బంగారం డబ్బు తక్కువ పడిందా అని స్వామివారు అడగగానే వీరు ఆశ్చర్యపోయారు. దిగులు పడకండి, అమ్మే అడిగింది కాబట్టి అమ్మే అన్ని ఏర్పాట్లు చేస్తుంది. విశాలాక్షి అమ్మవారికి కామాక్షి అమ్మవారికి కాసులమాలలు ధనవంతుల సహాయంతో తయారయ్యాయి. కానీ కర్పగాంబాల అమ్మవారి కాసులమాల భక్తితో తయారవుతుంది అని స్వామివారు అభయమిచ్చారు. మీ బృందానికి కర్పగం సువాసిని సంఘం అని పేరు పెట్టి ఎక్కువగా సువాసిని పూజలు, బాలపూజలు నిర్వహిస్తూ ఉండండి అని ఆశీర్వదించి ప్రసాదమిచ్చారు. స్వామివారి ఆదేశాన్ని ఖచ్చితంగా పాటించడంతో బంగారం డబ్బు విరివిగా సమకూరాయి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో బంగారు సహస్రనామ కాసులమాల తయారీ ప్రారంభమైంది.
ఈ బాధ్యతను ఉమ్మిడి బంగారు కన్నన్ గారికి అప్పగించారు. ప్రతి బంగారు నాణెం ఒకవైపు అమ్మవారి నామంతో, మరొక వైపు ఆలయ చిహ్నం, వెనుక వైపు అమ్మవారు, ముందువైపు శివలింగాన్ని ఆరాధిస్తున్న నెమలితో రూపొందించారు. కాసులమాల తయారీ పురోగతిని ఎప్పటికప్పుడు కంచి మఠం ద్వారా మహాస్వామి వారికి తెలియజేస్తున్నారు. మహాస్వామివారు మఠం వేద పాఠశాల నుండి కొంతమంది పండితులను పంపి కాసులమాలలో లిఖిస్తున్న అమ్మవారి నామాలు, వాటి వరుస క్రమాన్ని పరిశీలించారు. ఈ గొప్ప కార్యక్రమానికి హిందూ ధార్మిక బోర్డు, కొంతమంది ఆలయ కమిటీ సభ్యులు, పనిపాట లేని కొన్ని సామాజిక సంఘాలు మరియు సంఘ వ్యతిరేక శక్తుల రూపంలో ఎన్నో అడ్డంకులు వచ్చాయి. కానీ స్వామివారి ఆశీస్సుల వల్ల మరియు మేనేజింగ్ డైరెక్టర్ సుగవనేశ్వరర్, తక్కర్ కుప్పుస్వామి, ప్రధాన అర్చకులు విశ్వనాథ శివాచార్యులు, న్యాయవాది కృష్ణస్వామి వారల సహాయంతో కాసులమాల తయారీ పూర్తయింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి ఇరవై ఆరున ఈ లలిత సహస్రనామ బంగారు కాసుల హారాన్ని కర్పగాంబాల్ అమ్మవారికి సమర్పించాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమానికి వివేక్ అండ్ కో నిర్వాహకులుగా వ్యవహరించాలని ఆదేశించారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరి ఇరవైన మా నాన్నగారికి ఆరోగ్య సమస్యలు వచ్చి ఆసుపత్రిలో చేర్చారు. ఆయన స్పృహ కోల్పోయి కాళ్ళు చేతులు కదలకుండా పోయాయి. డాక్టర్లు కూడా నమ్మకం లేక ఇక నలభై ఎనిమిది గంటల కంటే ఎక్కువ జీవించలేరు అని తేల్చేశారు. అమ్మ మానసికంగా పూర్తిగా విచలితమై పూజగదిలో ప్రార్థనలో నిమగ్నమయ్యారు. గురుపాటి గారు, ఇతర సభ్యులు, ఉమ్మిడి కన్నన్, వివేక్ గారు అందరూ కలిసి పూర్తయిన కాసులమాల తీసుకుని స్వామివారికి చూపించడానికి కంచి మఠానికి వెళ్లారు. వారిని చూసి మీ కార్యదర్శి ఎందుకు రాలేదు అని అడిగారు స్వామివారు. బాధతో మా నాన్నగారి పరిస్థితిని వివరించగా స్వామివారు మాలను చూసి, ఈ మాల బాగా తయారయ్యింది, అమ్మవారికి ఈ మాల సమర్పించేటప్పుడు మీ కార్యదర్శి కూడా ఉంటారు, భయపడకండి అని ప్రసాదం ఇచ్చారు. వారందరూ నేరుగా మా ఇంటికి వచ్చి ఈ శుభవార్త చెప్పారు. ఎంతటి అద్భుతం! అదే సమయంలో ఆసుపత్రి నుండి ఫోన్ వచ్చింది. మా నాన్నగారు స్పృహలోకి వచ్చి బాగానే ఉన్నారట. వైద్యులు ఆశ్చర్యపోయి ఏదో అద్భుతం జరిగింది అన్నారు. నాన్నగారు మరుసటి రోజు డిశ్చార్జ్ అయ్యి స్వయంగా నడుచుకుంటూ ఇంటికి వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి ఇరవై ఆరున కాసులమాల సమర్పణ ఎంతో వైభవంగా జరిగింది. నాన్నగారు కూడా కొంతసేపు పాల్గొన్నారు. మా అమ్మ కార్యదర్శి హోదాలో ఆ రోజు ఉదయం నుండి కార్యక్రమాన్ని నిర్వహించి సాయంత్రం సమావేశంలో నివేదికను సమర్పించారు. కర్పగం సువాసిని సంఘం తరపున అమ్మవారి కాసులమాల, దానికి సంబంధించిన పత్రాలు భద్రపరచడం కోసం ఒక గోద్రేజ్ అల్మరాని సమర్పణ చేశారు. ఇప్పటికీ ప్రతి శుక్రవారం నాడు పౌర్ణమి రోజున మరియు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరున అమ్మవారు ఈ కాసులమాల ధరించి దర్శనమిస్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు మార్చి పదమూడున మా నాన్నగారు ఎటువంటి ఇబ్బంది పడకుండా అమ్మవారి సన్నిధికి వెళ్ళిపోయారు.
ParamacharyaSwamy వారి కృపను, దయను మాటలలో వర్ణించలేం. డాక్టర్లు కూడా ఆశ వదిలేసిన సమయంలో మహాస్వామి వారే మరలా మా నాన్నగారికి జీవితం ఇచ్చారు. మా అమ్మగారు తన సేవను, బాధ్యతను పూర్తి చేయగలిగేలా మరికొన్ని రోజులు అందరం ఆనందంగా గడిపేలా చేశారు. ఇప్పటికీ మా కుటుంబం, బంధువులు, మిత్రులు ఈ సంఘటనను గుర్తు చేసుకుంటూ స్వామివారి కృపను స్మరిస్తూ ఉంటాము. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.